Om Tribhuvan Ram channel ప్రేక్షకులకు నమస్కారం. మాఘపురాణం పన్నెండు అధ్యాయాలు పూర్తి చేసుకుని ఇప్పుడు పదమూడవ అధ్యాయంలోకి అడుగుపెడుతున్నాము. వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకు మార్కండేయుని వృత్తాంతాన్ని, శివలింగ ప్రాశస్త్యాన్ని వివరించిన తర్వాత ఆ రాజు ఇంకా వినాలనుండమ్మ కుతూహలంతో, మహాముని, ఈ మాఘమాస మహాత్యాన్ని గురించి మరిన్ని విషయాలు సెలవివ్వండి అని ప్రార్థించాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం పార్వతీదేవికి శివుడు, నారదుడికి బ్రహ్మదేవుడు ఈ మాఘ మహాత్యాన్ని వివరించారు. ఇప్పుడు శివుడు పార్వతికి చెప్పిన విధానాన్ని నీకు వివరిస్తాను విను. ఒకనాడు పరమశివుడు కైలాసపర్వతంపై మందారవృక్షం వద్ద ఏకాంతంగా కూర్చని ఉన్న సమయంలో జగన్మాతయైన పార్వతీదేవి వచ్చి తన భర్త పాదాలకు నమస్కరించి, స్వామీ, మీ ద్వారా ఎన్నో పుణ్యవిశేషాలు తెలుసుకున్నాను. ఇప్పుడు ప్రయాగక్షేత్ర మహిమను, మాఘమాస మహాత్యాన్ని వినాలని కోరికగా ఉంది, దయచేసి వివరించండి అని వేడుకొంది. దానికి శంకరుడు మందహాసంతో ఇలా అన్నాడు. దేవీ, నీ కోరిక తీరుస్తాను, శ్రద్ధగా విను. సూర్యుడు మకరరాశిలో ఉండగా మాఘమాసంలో ప్రాతఃకాలాన ఏ మనిషి నదిలో స్నానం చేసినా అతను సకల పాపాల నుండి విముక్తుడై మోక్షాన్ని పొందుతాడు. ముఖ్యంగా ప్రయాగక్షేత్రంలో స్నానం చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఒకవేళ నది లేకపోయినా కనీసం పాదం మునిగేంత నీరున్న చెరువులోగాని బావిలోగాని స్నానం చేసినా గొప్ప ఫలితం లభిస్తుంది. రెండో రోజు స్నానం చేస్తే విష్ణులోకానికి వెళ్తారు. మూడో రోజు స్నానం చేస్తే విష్ణు దర్శనం కలుగుతుంది. ఇక ప్రయాగలో గంగానదిలో స్నానం చేస్తే ఆ మనిషికి మరుజన్మ అంటూ ఉండదు. దేవి, ఈ మాసంలో నది, చెరువు, బావి, కాలువ ఇలా ఏది అందుబాటులో ఉన్నా సరే ప్రాతఃకాలమే స్నానమాచరించి సూర్యభగవానునికి నమస్కరించాలి. అలాగే శక్తి మేరకు దానధర్మాలు చేసి శివాలయంలోగాని విష్ణు ఆలయంలోగాని దీపారాధన చేస్తే కలిగే పుణ్యం వర్ణనాతీతం. నడవలేని స్థితిలో ఉన్నవారు కూడా కనీసం గోపాదమంత నీరున్న సెలయేటిలోనైనా స్నానం చేసి శ్రీహరిని దర్శిస్తే వారి కష్టాలన్నీ మేఘాలవలె విడిపోతాయి. తెలిసి చేసినా తెలియక చేసినా మాఘస్నానం అశ్వమేధయాగం చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. సాయంకాలం దీపం వెలిగించి ప్రసాదం స్వీకరించేవారికి విష్ణులోకప్రాప్తి కలిగి పునర్జన్మ ఉండదు. ఇది పురుషులకే కాక స్త్రీలకు కూడా వర్తిస్తుంది. మానవజన్మ ఎత్తిన తర్వాత పాపాలు చేసి నరకబాధలు అనుభవించడం కంటే బ్రతికి ఉన్నప్పుడే మాఘస్నానాలు, దానధర్మాలు చేయడం శ్రేయస్కరం. ఈ మాసాన్ని నిర్లక్ష్యం చేసేవారు మరణానంతరం కుంభీపాక నరకంలో పడతారని, అగ్నిలో కాల్చబడతారని, యమకింకరులచేత పీడింపబడతారని శివుడు హెచ్చరించాడు.
అలాగే ఏ స్త్రీ అయితే వేకువనే లేచి స్నానం చేసి సూర్య నమస్కారం, విష్ణు పూజ చేసి తన భర్తకు, అత్తమామలకు సేవ చేస్తుందో ఆమె ఐదవతనంతో వర్ధిల్లి అన్ని సౌఖ్యాలు పొందుతుంది. ఈ నియమాలు పాటించని స్త్రీ ముఖం చూస్తేనే దోషం కలుగుతుందని, ఆమెకు మరుజన్మలో కుక్క లేక పంది జన్మలు వస్తాయని శివుడు చెప్పాడు. మాఘస్నానానికి వయోపరిమితి లేదు. బాలురు నుండి వృద్ధుల వరకు ఎవరైనా ఆచరించవచ్చు. బ్రహ్మహత్యాపాతకం చేసినవారు, దొంగతనం చేసినవారు, మద్యం సేవించేవారు, గురుద్రోహులు, అసత్యం ఆడేవారు, ఇలా ఎలాంటి పాపులైనా సరే ఈ మాసంలో నదీస్నానం చేసి విష్ణువును పూజిస్తే పవిత్రులవుతారు. పన్నెండు మాసాల్లో మాఘమాసం అత్యంత గొప్పది. ఇది దేవతలలో విష్ణువు, వేదాలలో సామవేదం, పర్వతాలలో మేరుపర్వతం ఎంత గొప్పవో అంతటి శ్రేష్టమైనది. చలిగా ఉందని స్నానం చెయ్యనివాడు చేతికి వచ్చిన పుణ్యాన్ని కాలితో తన్నినట్లే అవుతుంది. ఒకవేళ వృద్ధులు, రోగులు చన్నీటిలో స్నానం చెయ్యలేకపోతే వారికి అగ్నితో నీటిని వేడిచేసి స్నానం చేయించినా ఆ పుణ్యం వారికి దక్కుతుంది. స్నానం తర్వాత అగ్నిదేవునికి, సూర్యునికి నమస్కరించి పేద బ్రాహ్మణుడికి వస్త్రదానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ మాఘస్నానం చేసేవారిని చూసి నవ్వినా లేదా అడ్డుతగిలినా మహాపాపం చుట్టుకుంటుంది. ప్రతి మనిషి తన కుటుంబ సభ్యులందరితో ఈ స్నానం చేయించడం వల్ల గొప్ప పుణ్యం పొందుతాడు. నడవలేనివారు కనీసం ఇంట్లోనే కాళ్ళు చేతులు కడుక్కుని తలమీద నీళ్లు చల్లుకుని మాఘపురాణం చదివినా లేదా విన్నా విష్ణు సాన్నిధ్యం లభిస్తుంది. వంద అశ్వమేధయాగాలు చేస్తే వచ్చే ఫలితం ఒక్క మాఘస్నానంతో లభిస్తుంది. కాబట్టి ఈ నియమాన్ని తప్పక ఆచరించాలని శివుడు పార్వతికి ఉపదేశించాడు.